ఇప్పుడు కేవలం 7,999 కే అప్ టు 10 kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
50,000 కోట్లు ఖర్చు పెడతాం. వెనుకబడిన వర్గాలను ఆదుకుంటాం. ఇది కాకుండా పేదవాళ్ళందరికీ పింఛన్లు ఇస్తాం. 4,000 రూపాయలు నెలకు పింఛను, పెంచిన పింఛను ఏప్రిల్ నుంచే ఇస్తాం, మొదటి తారీఖున ఇస్తాం, ఇంటి దగ్గరనే ఇస్తామని మీకు హామీ ఇస్తున్నాను. తమ్ముళ్ళు, మన ఎన్నికల మేనిఫెస్టో కళకళలాడుతా ఉంది. జగన్ మేనిఫెస్టో ఎత్తిపోయింది. మీ ఉత్సాహం చూసినాక నాకు అనిపిస్తా ఉంది ఆ పార్టీకి డిపాజిట్ కూడా రావు. నేను అడుగుతున్నా, బాబాయిని గొడ్డలితో లేపేసే పార్టీ మనకు కావాలా తమ్ముళ్ళు? కోడి కత్తి డ్రామా మనకు కావాలా తమ్ముళ్ళు? గులకరాయి డ్రామా మనకు కావాలా? ఏంటి అరాచకాలు? రాష్ట్రం అభివృద్ధి అంతా పడకేసింది, ఆదాయం పోయింది. ఎక్కడ చూసినా గంజాయి ఉందా లేదా అని అడుగుతున్నా. తిరుపతిలో గంజాయి ఉంది. ఈ గంజాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులకు వాటా ఉంది. అందుకే సమయం తక్కువ ఉంది, సబ్జెక్ట్ చాలా ఎక్కువ ఉంది. కానీ ఒక్క విషయం చెప్తున్నా, మళ్ళీ పొరపాటున ఎవరైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ ఓటేస్తే మీ ఆస్తులు మీవి కాదు. ఈరోజు కొత్త చట్టాన్ని తీసుకొచ్చాడు, మీ ఆస్తుల మీద కన్నేశాడు. అందుకే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, తిరుపతి నేను పుట్టిన స్థానం, పవన్ కళ్యాణ్ గారికి సెంటిమెంట్ గా తిరుపతి పైన అభిమానం ఉండే ప్లేసు. ఇకపోతే నరేంద్ర మోడీ గారు తిరుపతిని ఎప్పుడు కూడా పవిత్రంగా భావిస్తారు. మేము ముగ్గురం కూడా ఒకటే హామీ ఇస్తున్నాం, తిరుపతిని ఒక పవిత్రమైన కేంద్రంగా నిలిపే బాధ్యత మాది. అందుకే మళ్ళీ అడుగుతున్నా, మూడు పార్టీల కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తున్నాను, తిరుపతి ఎంపీగా వరప్రసాద్ని కమలం గుర్తుపైన, తిరుపతి ఎమ్మెల్యేగా శ్రీనివాస్ గారిని, చంద్రగిరి ఎమ్మెల్యేగా పులివర్తి నానిని సైకిల్ గుర్తుకి ముగ్గురికి ఓటేసి గెలిపించమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, యుద్ధానికి మేము సిద్ధం. కురుక్షేత్ర యుద్ధంలో కౌరవ వధ తప్పదు. అందరికీ మరొకసారి, మీరు కూడా సిద్ధమా తమ్ముళ్ళు? ఓకే, మీ అభిమానం చూసా, ఇప్పుడే అనిపించింది ఇక గెలుపు ఎవ్వరు ఆపలేరు. అందరికీ ధన్యవాదాలు. Hello Tirupati, bye bye Jagan. Hello Tirupati, hello Tirupati. ధన్యవాదాలు.